ఉత్తరం అనగానే మనసు జల్లుమంటూ ఎంత బాగుండేవి ఆ రోజులు. ఒకరికొకరు ఉత్తరాలు రాసుకోవడం, అక్షరాల్లో భావాలు పంచుకోవడం, ఉభయ కుశలోపరి అని మాట్లాడుకోవడం, దూర తీరాల్లో ఉన్నటువంటి వాళ్ళు దూరం ఎంతైనా కూడా మనసుకు దగ్గర అనే భావన పుటమరించడం, దూరమైన కొద్దీ పెరుగును అభిమానం అన్నట్టుగా ఆ ఉత్తరాలు, ఆ ఉత్తరాఖండ ఎంత అద్భుతంగా ఉండేది, ఎంత ఆత్మీయంగా ఉండేది. 10 కాలాల పాటు భద్రపరుచుకునేగా ఉండేది ఆ ఉత్తర కాలం. కానీ సాంకేతికత అభివృద్ధి చెందిన తర్వాత, మొబైల్ వచ్చిన తర్వాత అన్నిటినీ మింగేసింది. టేప్ రికార్డుని మింగేసింది, గడియారాన్ని మింగేసింది, రేడియోను మింగేసింది, ఉత్తరాలను కూడా మింగేసింది. ఇప్పుడు ఏదున్నా కూడా వాట్సాప్లో హాయ్ బై చెప్పడము, పొడి పొడి ఇంగ్లీష్ అక్షరాలతోన మెసేజ్లు ఇచ్చుకోవడం, ఆ అక్షరాలు కూడా తగ్గిపోయి ఎమోజీలతోనే బతికేయడం అనేటువంటి ఒక కాలం మనకు. అంటే భావరాహిత్య కాలం మనం బతుకుతున్నామా అని అందరికీ అనిపిస్తుంది. కానీ ఇప్పటికీ కూడా ఉత్తరం ఒక నాస్టాల్జిక్ ఫీలింగ్, ఒక పురాస్మృతిని మన గుండెల్ని తాకుతూనే ఉంటుంది. అలాగే ఈ తాజా సంఘటన చూస్తే మీకు కూడా నిజమే అనిపిస్తుంది. సైనికులు రాసిన ఉత్తరం, ఇద్దరు సైనికులు రాసిన ఉత్తరం వాళ్ళ ఇంటి వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ తల్లి కోసం, వాళ్ళు యుద్ధానికి వెళుతూ, యుద్ధం రణరంగంలోకి వెళుతూ, కత్తులు దూసుకుని వెళుతూ, విజయము వీరస్వర్గము అనుకుని తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి యుద్ధ క్షేత్రోన్ముఖమైనటువంటి ఆ ఇద్దరు సైనికులు తాము తిరిగి వస్తామో లేదో అనుకుని తమ భావాలను, అందమైన భావాలను అక్షరాలుగా పొందుపరిచి ఆ ఉత్తరాన్ని మడిచి ఒక సీసాలో పెట్టి బిరడా బిగించి సముద్రంలోకి విసిరేశారు. తాము వెళుతున్న నావలో నుంచి, బోట్లో నుంచి, షిప్లో నుంచి సముద్రంలోకి విసిరేశారు. ఎప్పటి కాలము? రెండవ ప్రపంచ యుద్ధం నాటి కాలం కథ ఇది. అయితే ఆ ఉత్తరం గురించి ఇప్పుడెందుకు మనం మాట్లాడుకోవాలి అంటే, ఆ ఉత్తరం ఇప్పుడు దొరికింది, ఒక మహిళకు దొరికింది, బ్రౌనీ అనేటువంటి ఒక మహిళకు దొరికింది. అది అన్నమాట కథ. సో మీకు దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు అమృతం కురిసిన రాత్రి అని ఉంది. ఆ ఖండకావ్యంలో సైనికుడి ఉత్తరం అనే ఒక కావ్యం చాలా అత్యద్భుతంగా ఉంటుంది, ఎమోషనల్గా ఉంటుందన్నమాట. ఎప్పటికైనా చూడండి మీరు, సైనికులు రాసే ఉత్తరం ఎందుకంత ఆవేశంగా ఉంటుందంటే, వాళ్ళు దేశం కోసము, ఇతరుల కోసము, రాజ్యం కోసము వాళ్ళు తమ ప్రాణాలను అర్పించేస్తూ ఉంటారు. భావరాహిత్యంగా పోరాడుతున్న వాళ్ళ గుండెల్లో భావాలు ఎంత అద్భుతంగా పుటమరిస్తున్నాయనేది మనం ఉత్తరాల ద్వారానే తెలుసుకోగలం. కాబట్టి ఇక్కడ ఏంటంటే 1916 అంటే ఈ ఉత్తరం ఎప్పుడు దొరికిందంటే 1916 ఆగస్టు 15న మాల్కమ్ నెవిల్లే, విలియం హార్లీ వీళ్ళిద్దరు సైనికులు. మాల్కమ్ నెవిల్లే, విలియం హార్లే అంటే మాల్కమ్ నెవిల్లేకి 27 సంవత్సరం ఉంటే విలియం హార్లీకి 31, 37 ఇయర్స్. వీళ్ళిద్దరి మధ్య 10 ఏళ్ళ వ్యత్యాసం. వీళ్ళిద్దరు సైనికులు కూడా ఫ్రాన్స్ యుద్ధ క్షేత్రానికి వెళుతూ ఉన్నారు. ఫ్రాన్స్లో జరిగే యుద్ధంలో పాల్గొనడానికి వాళ్ళు యుద్ధ నౌకలోన వెళుతూ ఉన్న సమయంలోన ఓడలోన వాళ్ళిద్దరూ కలిసి ఈ ఉత్తరాన్ని రాసి, నెవిల్లే ఏం ఉత్తరం రాశారంటే, ఇలాగే ఇక్కడ తిండి ఆహారం అంతా బాగుంది కానీ మీరు గుర్తుకొస్తున్నారని అతను రాస్తే, హార్లీ ఉండి తల్లి గురించి రాసుకున్నాడు. రాస్తూ చివరిలో ఒక నోట్ పెట్టారు, ఈ ఉత్తరం ఎవరికి దొరుకుతుందో వాళ్ళు దయచేసి మా కుటుంబ సభ్యులకు అందజేయండి, మేము తిరిగి వస్తామో లేదో మాకు తెలియదు కాబట్టి అని రాసి ఆ సీసాను పడేశారు. అది పడేసి కాలంతో పాటు ముందుకు వెళ్ళిపోయారు. కత్తుల వంతెన పైన నడుచుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ సముద్రం, ఆ సముద్ర గర్భంలోన ఆ ఉత్తరం పదిలంగా అలా అలా నలుగుతూ నలుగుతూ ఆటుపోటుల మధ్య ముందు వెనక్కు వెళుతూ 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 చివరికి ఆస్ట్రేలియాలోని ఒక బీచ్లోన అది తలదాచుకుంది. అలా తల ఇసుకలోన అంటే బీచ్ మట్టిలోన అర్థం కనిపించకుండా ఉండేటువంటి ఆ సీసా ఆ బీచ్లోన క్లీన్ చేస్తున్నటువంటి ఒక మహిళా కుటుంబానికి కనిపించడం అనేది ఎంత యాదృచ్ఛికమండి. ఉత్తరం అంటేనే incidental, it's an accidental. ఆ ఉత్తరం ఎప్పుడుదో అయి ఉంటుంది. మీరు చూడండి, మనం పెట్టెలోన భద్రంగా దాచుకున్నటువంటి ఉత్తరాలు ఇప్పటికీ, అంటే మనం పాత తరం వాళ్ళం అయితే భద్రంగా దాచుకున్నటువంటి ఉత్తరాలు తెరిచి చదువుకుంటున్నప్పుడు మనం ఆ కాలానికి వెళ్ళిపోతాం, ఆ టైం ఫ్రేమ్లోకి వెళ్ళిపోతాం. ఆ అక్షరాలు మనల్ని ఆవేశంగా లోను చేస్తుంటాయన్నమాట. కళ్ళెమ్మ నీళ్లు పెట్టిస్తాయి, గుండెలోన చిరునవ్వు పుట్టిస్తాయి, ప్రేమను పుట్టిస్తాయి. అక్షరాలు ఏం చేయలేవండి, అన్నీ చేయగలం. సో అలాగా ఇక్కడ అంటే ఆ సీసా ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఇద్దరు సైనికులు రాసిన లేఖ అది. ఈ లేఖ సముద్రంలోన పడేశారు. ఇది ఎక్కడంటే ఆస్ట్రేలియాలోన ఎస్పరాన్స్ పట్టణం, ఎస్పరాన్స్ అనేటువంటి పట్టణం దగ్గర ఉన్నటువంటి బీచ్లోన ఇది దొరికింది. ఎవరికి దొరికింది? బ్రౌన్ అనే మహిళా కుటుంబానికి ఇది దొరికిందనమాట. అసలు లేఖలో ఏముంది అంటే, నెవిల్లే ఆహారం బాగుంది, అంతా బాగుంది, ఇక్కడ మీరేం కంగారు పడాల్సిన పని లేదని నెవిల్లే రాస్తే, ఒకే ఉత్తరంలో ఇద్దరు రాశారనమాట. చూడండి, జంట సైనికులు రాసినటువంటి ఒక ఉత్తరం కొన్ని శతాబ్దాల తర్వాత బీచ్లో కనిపించడం అనేది ఎంత కాకతాళీయం కదా. ప్రేమ బలీయం అనేది ఎందుకోసమే అనేది. సో నెవిల్లే ఆహారం గురించి రాస్తే, లెటర్ రాస్తే, welcome విల్క్ వాట్ ఏం రాశారు, విల్క్ నాట్ ఏం రాశారంటే తన తల్లికి ఉత్తరం అందితే చాలా బాగుంటుంది అని రాశారు. సో బ్రౌన్ కుటుంబ సభ్యులు చాలా కష్టపడి ఈ ఉత్తరాన్ని కుటుంబ సభ్యులను వెతుక్కుంటూ వెళ్ళి అందించడానికి ప్రయత్నించారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే నెవిల్లే 1917 యుద్ధంలోన ఒక యుద్ధంలో ఆయన మరణించాడు. 1917లోనే he passed away in a war, అంటే వీరమరణం పొందారు. హార్లీ ఆయన ఏంటంటే 1934లో క్యాన్సర్ వ్యాధితో పోరాడి పోరాడి ఆయన మరణించారు. సో లేఖలోన ఇంత ఉంది, వాళ్ళిద్దరూ లేరు, హార్లీ లేరు, విలియం హార్లీ లేదు, నెల్కమ్ లేదు, వీళ్ళిద్దరూ లేదు. కానీ వీరు లేరు, కానీ వీళ్ళ ఆవేశం ఉంది, వీళ్ళ ఆర్ద్రత ఉంది, వీళ్ళ ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఆర్ద్రత తర్వాతి తరం వాళ్ళకైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యులకు అందింది. అది బ్రౌనీ అనేటువంటి ఒక మహిళ ద్వారా. ఆమె బీచ్లోన క్లీన్ చేస్తూ పరిశుభ్రం చేస్తుంటే చెత్త ఏరుతూ ఉంటే ఆ చెత్తలో దొరికిన చిత్రం ఈ ఉత్తరం. ఎంత అద్భుతం అండి. కాబట్టి మనకందరికీ ఆశ్చర్యం. కొన్ని కొన్ని సంఘటనలు చాలా చిన్నగా కనిపిస్తుంటాయి, కానీ it mounts more, it reveals more emotion. చిన్న ఉత్తర వార్త ఇది. ఏంటి? ఇద్దరు సైనికులు రాసిన ఒక ఉత్తరం సీసాలో పెట్టి బిరడా బిగించి సముద్రంలో పడేస్తే కొన్ని వందల ఏళ్ల తర్వాత ఎవరికి లభించింది? కుటుంబ సభ్యులకు లభించింది. అంటే వాళ్ళు తమ పూర్వీకుల్ని ఎంత గర్వంగా, ఎంత ఉప్పొంగే గుండెతో ఆ ఉత్తరాన్ని గుండెకు హత్తుకొని ఉంటారు. చెమర్చిన కళ్ళతో పదే పదే ఎంత చదువుకొని ఉంటారు. ఉత్తరం మహిమ అదండి. కాబట్టి కాలం చెల్లిందనో, ఉత్తరాలు ఎక్కడున్నాయనో, అక్షరాలు మాయమైపోతున్నాయనో ఇవన్నీ వట్టి మాట. ఇప్పటికీ కూడా ఉత్తరం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఉత్తరాన్ని మనం మర్చిపోకూడదు. ఉత్తరం మన ఉత్తర కాలంలో మన తదనంతర కాలాన్ని పదిలపరుస్తుంది, డాక్యుమెంట్ చేస్తుంది, అయిన వాళ్లకు అందమైన అనుభూతిగా మిగులుతుంది. ఈ ఎమోజీలు, ఈ వాట్సాప్లు, ఈ హాయ్ బాయ్లు ఎంతకాలం నిలుస్తాయి? 24 అవర్స్లోన స్క్రాచ్ అయిపోతుంది, మాయమైపోతుంది. ఆ ఆప్షన్ వాట్సాప్ వాళ్ళే మనకి ఇచ్చారు. ఏంటి? ఆ ఆప్షన్ పెట్టేస్తే మన చాట్ మొత్తం 24 గంటలు మాయమైపోతుంది. బట్ ఉత్తరం అలా మాయమైపోతుందా? మాయమైపోదు. ఉత్తరం రాసిన వాళ్ళు మాయమైపోవచ్చు, ఎవరి కోసం రాశారో వాళ్ళు మాయమైపోవచ్చు. కానీ ఆ రెండు తీరాలకు సంబంధించినటువంటి అనుబంధాలు, బంధాలు మాత్రం ఉత్తరంలో అలాగే గట్టిగా మిగిలి ఉంటాయి. ఇదండి ఇద్దరు సైనికులు రాసిన ఒక ఉత్తరం ముచ్చట. మరో ముచ్చటతో మళ్ళీ నేను మీ ముందు కలుస్తాను. అంతవరకు సెలవు. రామదుర్గం మధుసూదన్ సైనిక.